పుష్ప సినిమా మనలో చాలామంది చూసే ఉంటాం. అందులో స్మగ్లింగ్ ఎలా జరుగుద్దో మనందరం చూసాం. పైన ఆ వ్యాన్లో వచ్చేసరికి పైన పాలు ఉంటాయి, కింద వచ్చేసరికి గంధపు చెక్కలు ఉంటాయి. సో తెలియకుండా పైన పాలు ఉంటాయి, కింద గంధపు చెక్కలు పెట్టుకుని స్మగ్లింగ్ చేస్తూ ఉంటారు. సో ఎగ్జాక్ట్లీ ఇలాంటి సీన్ని రీక్రియేట్ చేద్దాం అని చెప్పి ఒక ఇద్దరు అడ్డంగా బుక్ అయ్యారనమాట. సో వివరాల్లోకి వెళ్తే, తెలంగాణ నుంచి లిక్కర్ అక్రమ రవాణాకు యత్నించిన ముగ్గురు నిందితులను సబ్ పోలీసులు అరెస్ట్ చేశారు. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ లారీ నిండా టమాటాలు ఉన్నాయి. టమాటాల కింద మద్యం సీసాలు పెట్టుకుని వీళ్ళు అక్రమంగా రవాణా చేయడానికి ప్రయత్నించారు. ఇది యాక్చువల్లీ ఎలక్షన్ సీజన్ కాబట్టి పోలీసులు ఎక్కువగా తనిఖీలు చేస్తూ ఉంటున్నారు ఈ మధ్యలో. సో టమాటాల కింద ఏముందో చూసేసరికి అక్కడ huge number of alcohol bottles ఉన్నాయి. సో వీళ్ళు అడ్డంగా దొరికిపోయారు అనమాట. సో ఒకసారి వివరాల్లోకి వెళ్తే కనుక, తుళ్ళూరుకు చెందిన పూర్ణచంద్రరావు, గుంటూరుకు చెందిన రామ్మోహన్ రావు తెలంగాణ నుంచి లిక్కర్ తెచ్చి ఆంధ్రప్రదేశ్లో అమ్మాలని ప్లాన్ చేశారు. సో వీరిద్దరూ కంబైన్డ్గా వెళ్ళి, మనకు తెలుసు తెలంగాణలో కొంచెం ఆల్కహాల్ రేట్స్ అనేవి కొంచెం తక్కువగానే ఉంటాయి ఆంధ్రాతో కంపేర్ చేస్తే. సో చాలామంది అప్పుడప్పుడు వెళ్ళి కొంచెం బల్క్గా కానీ తెచ్చుకుంటూ ఉంటారు, అక్రమ రవాణా కింద వస్తుంది. సో వీళ్ళు ఏదో జస్ట్ 1, 3, 4 బాటిల్స్ కాదు, ఒక లారీ లారీ మొత్తం కూడా మద్యం అక్రమంగా రవాణా చేయాలని చూశారు. సో ముందుగా వీళ్ళు తెలంగాణ వెళ్ళారు, బల్క్గా అక్కడ ఆ వైన్ బాటిల్స్ అన్నీ కావాల్సినవన్నీ కొనుక్కున్నారు. అలాగే రామ్మోహన్ రావు తన లారీతో స్నేహితుడైన శ్రీనివాసరావుని తీసుకుని తెలంగాణ వెళ్ళి భారీ మొత్తంలో లిక్కర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ కొనుగోలు చేయడం జరిగింది. లిక్కర్ సీసాలను టమాటో బాక్సుల లోపల దాచి రూరల్ ప్రాంతాల గుండా తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ఇక్కడ వీళ్ళు తెలివి చూస్తే పైన టమాటాలు పెట్టారు, కింద లిక్కర్ సీసాలు పెట్టి యాక్చువల్లీ మెయిన్ రూట్స్ మీద నుంచి కాకుండా చిన్న చిన్న విలేజెస్ నుంచి, కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉండే రూట్స్ నుంచి వీళ్ళు వెళ్దామని ప్రయత్నించారు. అప్పుడు పోలీసుల కంటికి చిక్కకుండా, కొంచెం అధికారుల కంటికి చిక్కకుండా ఉంటారని చెప్పి వీళ్ళు ఈ విధంగా ప్లాన్ చేశారు. అయితే వీళ్ళు ఆల్రెడీ ఈ అక్రమ రవాణా కేసులు ఈ అక్రమ రవాణా చేస్తూ ఆల్రెడీ వీరి మీద కేసులు ఉన్నాయి. ఇంతకుముందు ఇలాంటివి చేస్తూ వీళ్ళు దొరికిపోయారు. సో ప్రత్తిపాడు సబ్సిఐ మాధవికి వీరి గురించి సమాచారం అందడంతో అధికారులు వారిని అరెస్ట్ చేశారు. సో ఇన్ఫర్మేషన్ వెళ్ళింది, వీళ్ళు ఇలా అక్రమ రవాణా చేస్తున్నారని ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ అయింది. అక్కడ అధికారులు వచ్చారు, వెంటనే వచ్చి వీళ్ళని పట్టుకోవడం జరిగింది. లారీలో 133 పెట్టెల్లో ఉన్న 8 లక్షల విలువైన 6,376 లిక్కర్ సీసాలని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ టమాటాల కింద మొత్తం లిక్కర్ సీసాలు ఉన్నాయి. సో ఇంచుమించుగా 6,376 లిక్కర్ సీసాలు ఉన్నాయి. వాటి వాల్యూ వచ్చేసరికి అక్షరాల 8 లక్షల రూపాయలు వాటి వాల్యూ. సో 8 లక్షల రూపాయల సరుకు వీళ్ళు టమాటాల కింద పెట్టి అక్రమంగా రవాణా చేద్దామని చూశారు. పూర్ణచంద్రరావు తెలంగాణలో లిక్కర్ అమ్మిన హనుమంతరావు కూడా అరెస్ట్ చేయాల్సి ఉందని పోలీసులు తెలిపారు. సో వీళ్ళిద్దరితో పాటు వీళ్ళిద్దరికీ ఎవరైతే ఈ మద్యం అమ్మారో వారిని కూడా యాక్చువల్ అరెస్ట్ చేయాల్సి ఉంది. సో ఇంకా వెతుకుతున్నారు అతన్ని.